ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకుంటే ఉద్యమం తప్పదని ఉద్యోగుల JAC chairman bonkuri shankar ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సమావేశ మందిరంలో రాష్ట్ర ఎంప్లాయీస్ JAC ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ ఎంప్లాయీస్ JAC పెద్దపల్లి ఆధ్వర్యంలో ఎంప్లాయీస్ JAC కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో JAC chairman bonkuri shankar మాట్లాడుతూ, ఉద్యోగులందరూ కష్టపడి పనిచేస్తూ ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వానికి పేరు తీసుకొచ్చేందుకు కష్టపడుతున్నారని గుర్తు చేశారు. ఇలాంటి సందర్భంలో ఉద్యోగులకు సంబంధించినటువంటి చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, ఆ సమస్యల పరిష్కరించకపోవడంలో ప్రభుత్వం విఫలం కావడంతో ఉద్యోగుల్లో ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందని, రాబోయే రోజుల్లో ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయకపోతే ఉద్యమం తప్పదంటూ ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి అండగా ఉంటూనే ఉద్యోగుల సమస్యల కోసం ఉద్యమిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా కన్వీనర్ తూమ్ రవీందర్ మాట్లాడుతూ, ఉద్యోగుల హక్కుల కోసం నిరంతర పోరాటం చేపడతామని, రాబోయే రోజుల్లో రాష్ట్ర JAC ఇచ్చే కార్యక్రమాలను ఉద్యోగుల్లోకి తీసుకెళ్లి ఉద్యమిస్తామంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Telangana graduate officer association convener Thumu Ravinder, T N G O కార్యదర్శి సత్యనారాయణ, టీజీఓ కార్యదర్శి బ్రహ్మానందరెడ్డి, ఉద్యోగుల సంఘం నిర్వాహకులు పలువురు పాల్గొన్నారు.
జిల్లాలో ఎంప్లాయీ JAC సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఇవాళ ఉద్యోగులందరూ కూడా చాలా బాధలలో, చాలా ఇబ్బందులలో ఉన్నారు. ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు, ఆ పెండింగ్ బిల్లులు ఇవాళ జీపీఎఫ్ కానీ, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ కానీ, అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కానీ, సరెండర్ లీవ్స్ కానీ, ఇవాళ అనేక రకాలైనటువంటి బిల్లులు ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఆ పెండింగ్ బిల్లులు అన్నీ కూడా క్లియర్ చేయాలి. అలాగే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ ఐదు డిఏలు కూడా తక్షణమే రిలీజ్ చేయాలి. అలాగే పిఆర్సి కూడా యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో పిఆర్సీని కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అలాగే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని కూడా రద్దు చేసి ఓపీఎస్ని తీసుకురావాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతూ ఉన్నది. అనేకమైనటువంటి అంశాలు ఇవాళ ఒక్క అంశం కాదు, అనేక అంశాలు ఉద్యోగస్తులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఆ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి అన్ని పెండింగ్ అంశాలను ఈ ప్రభుత్వం తక్షణమే పరిష్కరించి ఉద్యోగులను కూడా హక్కున చేర్చుకొని ఇలా ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు అన్నీ కూడా ప్రజలకు అందవే అందజేసే విధంగా ఉద్యోగస్తులు అందరూ కూడా తీవ్రమైనటువంటి కష్టాలు పడి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఉద్యోగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రభుత్వాలు పనిచేయకూడదు, ఉద్యోగులను హక్కున చేర్చుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రాబోయే రోజులలో మా ఉద్యోగుల పరి ఉద్యోగ సమస్యలు కనుక పరిష్కారం కాకుంటే మా రాష్ట్ర JAC ఇచ్చినటువంటి పిలుపు మేరకు అరే అన్ని నిరసన కార్యక్రమాల్లో పెద్దపల్లి జిల్లా ముందుండి పనిచేస్తుందని చెప్పి కోరుతాం.